ఈరోజు పిఠాపురం గొడవ అన్ని న్యూస్ ఛానల్స్లోను, యూట్యూబ్ ఛానల్స్లోనూ మనకి కనిపించింది. ఉదాహరణకి పొత్తులో భాగంగా మొన్న Janasena party ఆవిర్భావ సభలో Janasena నాయకుడైనటువంటి శ్రీ పవన్ కళ్యాణ్ గారు నేను పిఠాపురం నుంచే పోటీ చేస్తాను అని చెప్పారు. దానికి Chandrababu Naidu గారిని ఎవరో విలేకరి ప్రశ్నించడం, అందులో తప్పే ఉంది, పొత్తులో భాగంగా మేము మేము మాట్లాడుకొని ఒప్పుకుంటాం అని చెప్పారు. దానికి Chandrababu Naidu గారు వ్యతిరేకించలేదు, పవన్ కళ్యాణ్ గారు కూడా ప్రకటించారు. అయితే సమస్యల్లో ఎక్కడొచ్చిందంటే, అక్కడ మాజీ ఎమ్మెల్యే వర్మ గారు ఎవరైతే ఉన్నారో అక్కడ వాళ్ళ అనుచరులు, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ అనుచరులు, కార్యకర్తలు పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో పోటీ చేయడానికి వీల్లేదు, ఆ టికెట్ మా వర్మ గారికి ఇవ్వాలి, మా వర్మ గారే ఇక్కడ ప్రధానాయకుడు, ఆయనకి ఇవ్వాలి, ఆయనకి ఇవ్వకపోతే పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు పోటీ చేయడానికి వీల్లేదన్నట్టుగా ఫోటోలు తగలబెడుతున్నారు, బ్యానర్స్ తగలబెడుతున్నారు, అలాగే రకరకాల విన్యాసాలు చేస్తున్నారు, రకరకాల ఆరోపణలు చేస్తున్నారు, రకరకాల గొడవలు చేస్తున్నారు. ఇది పార్టీ నాయకులు తీసుకున్న నిర్ణయాన్ని పూర్తిగా వ్యతిరేకించటమే. ఇలాంటి పనులు క్రమశిక్షణ లేని కార్యకర్తలు మాత్రమే చేస్తారు. పొత్తులో భాగంగా ఒక ఒప్పందానికి మన నాయకులు వచ్చినప్పుడు ఆ నాయకులు చేసినటువంటి నిర్ణయాలని ఆ లోకల్గా ఉన్నటువంటి కార్యకర్తలు, నాయకులు ఒప్పుకోవాలి. ఒప్పుకొని సీటు ఎవరికి ఇచ్చారు, ఏ పార్టీకి ఇచ్చినా ఆ పార్టీ వెనుక కరెక్ట్గా పనిచేయాలి. అది ధర్మం కదా. అలా అయితే 175 స్థానాల్లో 24 సీట్లే కదా పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న జనసేన పార్టీకి. అందులోనూ మరొక 3 BJP వాళ్ళకి మళ్ళీ పవన్ కళ్యాణ్ గారు ఇచ్చేశారు. పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం నుంచి పోటీ చేస్తానన్నప్పుడు అక్కడ స్థానిక నాయకత్వం, కార్యకర్తలు ఆహ్వానించాలి కానీ అల్లరి చేయడం కరెక్టేనా? ఇది తెలుగుదేశం కార్యకర్తలకి సబబు కాదు కదా. ఆలోచించండి. మరి మీ పార్టీ ఇలా చేస్తే మరి Janasena నాయకులు ఎలా చేయాలి? అది పొత్తులో భాగం ఎలా అవుతుంది? అది ఎలాంటి ధర్మాన్ని సూచిస్తుంది? భారతీయ జనతా పార్టీ కానీ, Janasena కానీ, తెలుగుదేశం పార్టీ కానీ ప్రతి ఒక్కరూ కూడా నాయకులు ఏదైతే దిశ చేస్తారో, ఏదైతే మనకి దారి చూపిస్తారో, ఏదైతే నిర్ణయం చేస్తారో దానికి కట్టుబడి పనిచేయటమే కార్యకర్తల లక్ష్యం, కార్యకర్తల ధర్మం. అంతేగాని ప్రతి ఊర్లోని ప్రతి చోట ఆ సీటు వీళ్ళకి ఇచ్చారని, ఈ సీటు వాళ్ళకి ఇచ్చారని, అదెందుకు ఇచ్చారని మీరు అల్లరి చేయటం వలన అది ఇతరులకు లాభం, మూడు పార్టీలకు కూడా అది నష్టం జరుగుతుంది. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మూడు పార్టీలు కలిసింది ఎందుకో నాయకులు చెప్పారు, అది ప్రజలకు కూడా తెలుసు. అది మళ్ళీ యూట్యూబ్ ఛానల్స్ ద్వారా మాలాంటి వాళ్ళు చెప్పాల్సిన అవసరం లేదు. దాని అవసరం ఏంటో Janasena నాయకుడు చెప్పాడు, Chandrababu Naidu గారు చెప్పారు, అలాగే BJP వాళ్ళు కూడా చెబుతున్నారు. ఎందుకు మూడు పార్టీలు కలిసి పోటీ చేయాల్సి వచ్చిందో చెప్పారు. ఏ పార్టీ కార్యకర్తలైనా పార్టీ నిర్ణయాన్ని కట్టుబడి తల దించి క్రమశిక్షణగా పనిచేయాలి. వాళ్ళు మాత్రమే కార్యకర్తలు. కాబట్టి ఇలాంటి కార్యకర్తల పట్ల, ఇలాంటి నాయకుల పట్ల పార్టీ క్రమశిక్షణా చర్యలు తీసుకోక తప్పదు. ఇది ఎన్నికల సమయమని వాళ్ళని ఉపేక్షిస్తే ప్రతి నియోజకవర్గంలోనూ ఇలాంటి గొడవలే రేపు సృష్టించబడతాయి. దానివల్ల పార్టీకి నష్టం, గెలిచే అభ్యర్థికి నష్టం. రాబోయే కాలంలో ఇలాంటి పరిస్థితులు ఏ పార్టీలో ఉత్పన్నమైనా అవి ఆ పార్టీకి తీవ్రమైన నష్టాన్ని కలగజేస్తాయి, ఆ ప్రాంతానికి కూడా నష్టాన్ని కలగజేస్తాయి. పిఠాపురంలో Pawankalyan గారు పోటీ చేయడం మంచి విషయమే కదా, ఎక్కడైనా ఒక చోట పోటీ చేయాలి కదా. మరి తెలుగుదేశం పార్టీ పోటీ చేస్తున్నటువంటి స్థానాల్లో Janasena అభ్యర్థులు గొడవ చేస్తే, Janasena తెలుగుదేశం అభ్యర్థులు పోటీ చేస్తున్న స్థానంలో BJP కార్యకర్తలు గొడవ చేస్తే అది పొత్తు ధర్మమేనా? అది భావ్యమేనా? ఈ మాత్రం విషయం కూడా మన కార్యకర్తలకు తెలియదని వేరే వాళ్ళు దాన్ని విమర్శించాలా? అది అల్లరి చేయాలా? ఈరోజు రాష్ట్రంలో ఉన్న పరిస్థితి ఏంటి? మీరెవరు ఆలోచించరా? కాబట్టి ఇలాంటి పనులు చేయకండి. ఒక కామన్ మ్యాన్గా మాలాంటి వాళ్ళని చూసి, మాకే చూసిన సన్నివేశం చూసి చాలా బాధ కలిగింది. కాబట్టి ఇలాంటి చర్యలు ఇక ముందు టీవీలో రాకుండా, విషయాలు ఉంటే మీరు మీరు మాట్లాడుకుని సర్ది చెప్పుకోండి, సంఘీభావం తెలపండి. అది రాజకీయ పార్టీల లక్షణం, రాజకీయ పార్టీ కార్యకర్తల ధర్మం, రాజకీయ పార్టీ స్థానిక నాయకుల ధర్మం. మీ ధర్మాన్ని మర్చిపోయి, మీ యొక్క పద్ధతులను మర్చిపోయి రోడ్డు మీద పడితే రేపొద్దున మీ పార్టీ పరువే పోతుంది, మీ పార్టీయే రేపొద్దున అనేక ఇబ్బందులు పాలవుతుంది. కాబట్టి ఒక కామన్ మ్యాన్గా నా యొక్క విన్నపం ఏంటంటే, ఏ పార్టీ కార్యకర్తలైనా పార్టీ నాయకత్వ ధర్మాన్ని పాటించండి. పార్టీ ఏదైతే మనకి పని అప్పగిస్తుందో ఆ పనిని క్రమశిక్షణ చేయండి. మీరు మీ పార్టీకి న్యాయం చేయండి, మంచి కార్యకర్తలను పేరు తెచ్చుకోండి. కానీ వీధిని పడి పోస్టర్లు తగలబెట్టడం, బట్టలు చింపుకోవడం, పెట్రోల్ పోసుకోవడం, తన్నుకోవడం, గుద్దుకోవడం ప్రజలు అసహించుకునే స్థాయి మీరు తెచ్చుకోవద్దు. దయచేసి ఇలాంటి కార్యక్రమాలు మరొక్కసారి చేయకుండా ఉండాలని ఇది అన్ని పార్టీ కార్యకర్తలకి ఒక కామన్ మ్యాన్గా నా విజ్ఞప్తి. Thank you.